నమస్తే అండి, నేను మీ శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్ పాత శివాలయం గుడి దగ్గర అండి. ఇవాళ మనం లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా మీకు 1000 ప్లస్, అంటే 1200 1300 రూపాయలు అమ్మే ఐటమ్స్ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అయితే వచ్చింది. ఆ కంపెనీలో ఏమేమి తయారవుతాయో అవన్నీ కూడా A to Z అయితే వచ్చేస్తుంది. భాగల్పూర్ వస్తుంది, కోటా పట్టు వస్తుంది, డోలా పట్టు శారీస్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. మీకు ఐటమ్ ఒకటి ముందుగా శాంపిల్ అయితే చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి ఎల్లో పైతానీ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ చూసారా, ప్యూర్ డోలా. దీని పళ్ళు కూడా మీకు చూపిస్తా చూడండి, రిచ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, ఇదంతా కూడా రిచ్ పళ్ళుతో వచ్చేసి ఇదిగోండి ప్యూర్ డోలా, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అలాగే రకరకాల ఐటమ్స్ అయితే వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటైతే సంబంధం ఉండదు. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతుంది, లేట్ చేస్తే దొరకదు. ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది, బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, రిచ్ పళ్ళు బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, 549 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసప్పటికి టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చూడండి, అసలు ఆర్గండి మీద టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్, రిచ్ పళ్ళుతో ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది టోటల్ ఫుల్ వర్క్ అండి, ఎక్కడా కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా వచ్చిన వర్క్. మోకాళ్ళ పైన వర్క్ అయితే వచ్చేస్తుంది, నడుం కాడి నుంచి కంటిన్యూగా అయితే ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. పట్టు చీరకి ఏమాత్రం కూడా తీసుకునే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా క్లాస్ ఐటమ్స్. కేవలం మనం ఇచ్చే ఆఫరు ఏ శారీ అయినా సరే 549 రూపాయలు మాత్రమే. ఇది చూసారా, పోచంపల్లి డిజైన్ వచ్చేసి మీకు టిష్యూ ఆర్గండి అయితే వచ్చేసింది. కింద మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. మంచి మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ సింగిల్ పీసెస్ లాట్గా ఉంటాయి కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది కూడా రిచ్ పళ్ళు అండి. మీకు 549 రూపాయలకి రిచ్ పళ్ళుతో ఇంత ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ అయితే మీకు దొరకదండి. మంచి ఛాన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ అండి. ఒకసారి చూసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి మనకి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి.